అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి 25వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. భూమి, వ్యవహారం, రాగి, నిధులు, కలహాలు, ఆపదలు, దాంపత్యం, నాగదోషం, వంద్యాదోషాలు, వ్యతిరేకమైనటువంటి పనులు కావడం, అధికారం, ఎరుపు రంగు మరియు వస్తువులు, వ్యాపారం, కందులు, ఎర్రటి భూములు మరియు సివిల్ ఇంజనీరింగ్ విద్యలందు ప్రావీణ్యం ఇత్యాది యొక్క విషయములయందు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా లేకపోతే నాగదేవత పూజ చేసిన చాలా మంచి ఫలితాలు అనేటివి కలిగిస్తాడు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజ రాహుగ్రహముల యొక్క స్థితి వలన వ్యవహారంలో అనుకూలత, మీరు చేసేటువంటి వ్యాపారంలో అధికమైన ధనలాభం కలుగుతుంది. బంధువుల కలయిక, మిత్రలాభం, ఎటువంటి పనైనా ఈరోజు సాధించగలరు. ఉద్యోగ లాభం, విద్యార్థులకు మంచి రోజు. ప్రతిరోజు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేటువంటి వారికి ఈరోజు అధికమైన లాభాలు కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండుట వలన మరియు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. మెకానిక్, మోటారు, డ్రైవింగ్, ఎలక్ట్రికల్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే ఎటువంటి పనైనా అనుకూలంగా కాగలదు. వీరికి చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం మరియు స్థలం కొనుగోలు చేసే ఆలోచన ఉండుట, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ లాభములు, సుఖమైన భోజనం మరియు ధనప్రాప్తి, శుభకార్యములు చేయుట, దైవపరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ కుటుంబ సౌఖ్యం కలిగి మంచి జీవనం అనేది ఈ రోజు అనేది సాగించగలరు. చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి మంచి లాభాలు కలగగలవు. ఎటువంటి సమస్యలో ఉన్నా ఆ యొక్క సమస్యను పరిష్కారం చేసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి శని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారం, వ్యాపారం, ఉద్యోగం చేసేవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు.
ఈరోజు వీరికి మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయములకు మరి కారకుడు బుధగ్రహం కాబట్టి మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలగగలవు. ఎక్కువగా అవమానాలు, అపవాదులు కలిగేటువంటి గ్రహస్థితి ఉంది. మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు కలిగి అనుకోని విధంగా ధన నష్టం అనేది కలుగుతుంది. గృహంలో అశాంతి మరియు షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారంలో సహ వ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. విద్యార్థులు ఈరోజు చదువు విషయంలో అజాగ్రత్తగా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా చికాకు, కోపం కలిగించుకొని ఉంటారు. కొత్త వ్యాపారంలో నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వ్యాపారం ఏదైనా సరే ఈరోజు ప్రారంభం చేయకుండా ఉండాలి. అధికమైనటువంటి నష్టం వలన ఇబ్బందులు అనేటివి కలగగలవు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 8 గంటల లోపల బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని విష్ణుమూర్తి ఆలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేసి పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. మనశ్శాంతి, మాతృసుఖం, సుఖమైన భోజనం ఇత్యాది ఫలితాలకు కారకుడు. గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపార మూలకంగా ఇబ్బందులు తొలగిపోయి అధికమైనటువంటి లాభాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికంగా ఆనందము కలిగి ఉంటుంది. ఎక్కువగా ధనలాభం అనేది కలగగలదు. అనుకున్నటువంటి యొక్క పని నెరవేరగలదు. శుభ ప్రయాణాలు చేస్తారు. అందరితోటి కలిసిమెలిసి ఉండటం. షేర్ మార్కెట్ విషయంలో ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి యొక్క పెట్టుబడులు ఉద్యోగంలో వాని వ్యాపారంలో పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. దాంపత్య సుఖం కలిగి కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంగా మంచిగా సంతోషంగా ఉంటారు. మరి కానీ ఎవరి విషయంలో మీరు తలదూర్చకుండా ఉండాలి. బంధుమిత్రులతో కలిసి ఉండటం వలన మానసికమైనటువంటి ఒక ఆనందం కలిగి ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన మంచి లాభాలు కలిగి ఉన్నతమైనటువంటి యొక్క ఉద్యోగం అనేది మీరు లభిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీకు అధికారంగా గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. చంద్ర శని గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. అధికారం, దర్పం, వ్యవహారం, వ్యాపార, ప్రభుత్వ ఉద్యోగాలు, ఆరోగ్యం, పెత్తనం ఇత్యాది విషయాలకు కారకుడు. రవిగ్రహం అనుకూలంగా ఉంటే పితృ సంబంధమైన ఆస్తులు దక్కగలవు. సదా ఆరోగ్యంగా ఉంచుతాడు. కావున గ్రహచారములో ఈరోజు అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి గ్రహస్థితి కలదు. మరి గౌరవం, కీర్తి లభించగలదు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు అనుకున్న విధంగా ఆ యొక్క పని నెరవేరుతుంది. వృత్తిలో కానీ భూ వ్యవహారముల యందు కానీ మీకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కోర్టు, భూమి వ్యవహారముల యందు మంచి ఫలితాలు రాగలవు. బంధులాభం, మిత్రుల కలయిక, వ్యవహారములో అనుకూలత, మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. వీరికి ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2, 3 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహార, వ్యాపారం, బంధువులు, ప్రేమ, ఆప్యాయత, వాణిజ్యం, ఆకుకూరలు, కూరగాయలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉంటే గనక అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగిస్తాడు. ఈ రాశి వారికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలగగలదు. మీరు చేసే పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కానీ గ్రహచార గోచార బలం బాగుగా ఉండటం వలన శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. మీ యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేయుట, ఆలోచించుట, పూర్వపు వ్యక్తుల పరిచయాలు ఏర్పడుట, వృత్తి ఉద్యోగ విషయంలో వ్యవహారములో అన్నిటి యందు అనుకూలంగా ఉండి మీ యొక్క శుభ ఫలితాలు అనేటివి ఎక్కువగా ఈరోజు కలిగి జీవన విధానంలో మంచి మార్పులు కలిగి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ కూడా ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. చిత్రలో 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. వాహనాలు, వ్యాపారాలు, మద్యం, పానీయాలు, గృహం, స్థలాలు, ఫ్యాక్టరీలు, కళత్రం అనగా దాంపత్యం, కళలు, చిత్రలేఖనం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ విజయం అనేది కలిగించగలదు. వివాహాది శుభకార్యములు, మంచి భార్యను కలిగించగలడు. గోచారం బావుగా లేకపోతే వజ్రం అనేది ధరించాలి లేదా మంచి ముత్యాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మీరు చేసే పనిలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేటు, షేర్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సకాలంలో కాగలవు. విదేశంలో నివసించే వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి చంద్ర శుక్రగ్రహముల వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి దైవ బలం వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి విశాఖ నక్షత్రంలో 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి కుజుడు అధిపతి. భూమి, స్థలం, రాగి, పగడం, గనులు, ఎర్రని భూములు, ఎర్రని పంటలు, ఎర్రని వస్తువులు, వ్యాపారం, కందులు, ఎర్రచందనం, శ్రీగంధం మరియు సివిల్ రంగంలో ఇత్యాది విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా ఉంటే అధికమైన సంతోషం, ఆనందం కలిగిస్తాడు. కావున భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బాగుగా లేనందున అధికమైనటువంటి నష్టం అనేది కలుగుతుంది. వ్యాపారం వలన మీరు అనుకున్నటువంటి ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైనటువంటి కంగారు అనేది ఎక్కువగా ఉంటుంది. అధికమైనటువంటి ధన నష్టం కలిగి విచారంతో ఉంటారు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలిగిస్తూ ఉంటాయి. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి నూతన వ్యాపారం ఏమీ ప్రారంభం చేయకుండా ఉండాలి. ఎక్కువగా నష్టపోవలసి వస్తుంది. మరి కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మరియు శుభగ్రహ స్థితి అనుసరించి ఈరోజు మంచి ఫలితాలు కలగాలంటే మీరు చేసేటువంటి యొక్క పని శివాలయంలో ఆవు పాలతోటి అభిషేకము చేయించి ఆ యొక్క శివాలయంలో గంధం మరియు విభూతి మరియు కొద్దిగా పచ్చకర్పూరం ఈ మూడు వస్తువులు దానం అనేది చేసిన వలన మంచి ఫలితం అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విశేషము చేత అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, సంతానం, వ్యవహార వృద్ధి, బంగారం, గనులు, ప్రేమ, సుఖమైన భోజనం, దాంపత్య సుఖం ఇత్యాది విషయాలకు కారకుడు. గ్రహచార గోచారములు వీరికి ఈరోజు అఖండమైన ధనలాభం కలగగలదు. ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో అధికారుల వలన మంచి ఫలితాలు అనేది కలిగి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి గురు శుక్రుల యొక్క యోగం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరి కాబట్టి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ ఈరోజు ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు ఈరోజు వీరికి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఈ యొక్క శని జీవన విధానాన్ని మార్పు చేయగలవాడు. అధికమైనటువంటి విపత్తులను కలిగించి ఇబ్బందులకు గురి చేయగలడు. కానీ శుభ ఫలితాలను కూడా కలిగించగలడు. డబ్బుకు ఇబ్బందులు కలిగించి మనోవిచారానికి గురి చేయగలడు. ఇటువంటి యొక్క వాటిని తట్టుకొని నిలిస్తే భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలిగిస్తాడు. కావున ఈ రాశి వారు శని గ్రహానికి పూజ అభిషేకములు చేయిస్తూ ప్రతి శనివారం నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి ధనం విషయంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. మరి వ్యవహార విషయంలో కొద్దిగా జాగ్రత్త అనేది ఉండాలి. కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. దాని వలన మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. కుటుంబంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. శనిగ్రహానికి పూజ జరిపించి నువ్వులు బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. విదేశంలో నివసిస్తున్న వారికి శని మరియు రాహు యొక్క గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహాలకు పూజలు అభిషేకాలు జరిపించి నువ్వులు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క జీవనం సాగించగలరు. ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేక పూజలు చేయించి ఆవు నెయ్యితో దీపారాధన చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు ఈరోజు వీరికి ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఇతను జీవన విధానంలో మార్పులు చేయగలడు. అతి ప్రమాదకరమైనటువంటి యొక్క పరిస్థితులను కూడా కలగజేయగలడు. అది యొక్క పరిస్థితుల నుండి కూడా తప్పించగలడు. మరి కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఎటువంటి పనైనా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధిస్తూ ఉంటారు. శనిగ్రహం యొక్క స్థితిగతుల వలన ఆ యొక్క బాధలను ఉపసంహారం చేసుకోగలరు. అంటే చెడు ఫలితాలను తొలగించుకొని మంచి ఫలితాలు అనేటివి కలిగించుకోగలరు. మరి కాబట్టి ఈ యొక్క రాశి వారు ఈరోజు గ్రహచార స్థితిలో శని యొక్క కారకత్వం చేత వ్యవహారంలో కానీ, వ్యాపారములో కానీ, వృద్ధిలో కానీ, లేక పనిలో కానీ ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనులు అనేటివి చక్కగా సాగించుకోగలరు. ఎటువంటి విషయంలోనైనా ఆ యొక్క విషయంలో మంచి అనేది జరుగుతుంది. శని బుధ గ్రహాల యొక్క కలయిక వలన శుభస్థితి అనేది అనుకూలంగా ఉంటుంది. ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. శుభగ్రహ స్థితి వలన మంచి లాభాలను కలిగిస్తూ ఉంటారు. మరి కావున ఈ గ్రహం వారు ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి అత్యంతమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. వీరికి పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, మరి ఐశ్వర్యం, ధనం ఇత్యాది యొక్క కారకుడు. కాబట్టి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. బంగారం వ్యాపారులకు మంచి ఫలితాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. దైవికమైనటువంటి పూజలో నూతన వ్యాపారం ఈరోజు ప్రారంభం చేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు చేయగలరు. విదేశాలలో ఉన్నవారికి గ్రహస్థితి వలన అక్కడ నివసించే వారికి అధికమైనటువంటి మంచి ఫలితాలు కలిగి వారు చేస్తున్నటువంటి వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం చేయగలరు. శుభం భూయాత్.